రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు హనంకొండ జిల్లా ఆత్మకూరు మండల్ లింగమడుగుపల్లి అనే విలేజ్లో ఉన్నాం. ఫార్మరు విక్టర్ బయోజెనెటిక్ వారి యువ గ్రాన్వల్స్ మేజ్లో చాలా ఉధృతి ఉండడం వల్ల కత్తెర పురుగు నివారణకై యువ గ్రాన్వల్స్ను రిఫరెన్స్ చేశాము. అందుకోసమై ఏం జరిగింది, అసలు చేనులో ఎలాంటి పురుగు ఎట్లా ఉధృతి ఉంది అనేది ఫార్మర్ మాటలోనే తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
మీ పేరేం పేరు?
కరుణాకర్ అండి.
దుడ్డు కరుణాకర్ గారు. ఓకే, మీరు ఈ విక్టర్ కంపెనీ వారి యువ గ్రాన్వల్స్ ఎప్పుడు తీసుకొచ్చారండి?
నేను వారం రోజులు అయితే తీసుకొచ్చి, 6 రోజులు అయితే వేసి.
ఓకే. వాటికి వేసి 6 రోజులు.
6 రోజులు అవుతుంది.
ఓకే, తీసుకొచ్చి వారం, కానీ వేసేడు మాత్రం 6 రోజులు అవుతుంది.
వేసిన 6 రోజులు అవుతుంది.
ఓకే, ఇది వేయడం వల్ల ఎట్లా ఏం గమనించారు? అసలు చేనులో ఏం జరిగేది, అసలు దాంట్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి?
చేనులో మొత్తం పురుగు ఉధృతి బాగా అయిపోయింది.
ఓకే.
బాగా అయిపోయి ఒక్క కొమ్మ కొమ్మకు మొత్తం ఆకు తుట్టు తిట్టు తినుకుంటూ ఉన్నది, అవుపించింది.
ఓకే.
అరే ఈ వేయాలి లేట్ అవుతుందని వేయడం జరిగింది.
ఓకే.
వేయడం జరగగానే ప్రతి ఒక్క మొక్క కాడికి పోయి చూస్తే ప్రతి ఒక్క పురుగు చచ్చిపోయి ఉన్నది.
ప్రతి మొక్కలో పురుగు మాత్రం కంప్లీట్గా చచ్చిపోయింది.
కంప్లీట్గా చచ్చిపోయింది.
వాటికి వేసి 6 రోజులు, 6 రోజులలో పురుగు మాత్రం మొత్తం లేకుండా డ్యామేజ్ అయిపోయింది.
ఆరు మొత్తం లేకుండా అయిపోయింది.
ఒకసారి చూద్దాం రండి. చూడండి, పురుగు కంప్లీట్గా చనిపోవడం అనేది ఈ 6 రోజులలో అంటే ఎలాంటి పురుగు కానీ కత్తెర పురుగు అనేది మొత్తం కంప్లీట్గా చనిపోవడం అనేది మనం గమనించాము. ఓకే, మరి సరే, ఇది వేయడం వల్ల మీకు ఎలా సంతృప్తి చెందారా అనేది మాకు ఒకసారి వివరిస్తారా?
వెళ్ళడం వల్ల చేను కానీ బాగానే ఉన్నది, పురుగు లేకుండా అస్సలే లేకుండా పోయింది, కంప్లీట్ లేకుండా పోయింది.
ఓకే, కంప్లీట్గా వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఓకే, ఈ 6 రోజులలో మీ చేను ఏమైనా గ్రీనిష్ లాంటిది ఏమన్నా జరగడం అనేది మీకు ఏమైనా గమనించారా?
కొద్దిగా ఇప్పుడిప్పుడే వేసి 6 రోజులు అవుతుంది కదా, కొద్దిగా పచ్చదనం మాత్రం బాగా వస్తుంది.
ఏర్పడతా ఉంది. ఓకే, మరి దీనివల్ల మరి మిగతా రైతులు ఎవరైనా కొట్టుకోవచ్చండి ఈ ప్రోడక్ట్ని?
ఎవరైనా వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు, ఎవరికైనా ఇది అవసరమే, అంత బాగున్నది.
ఓకే అండి, మీరు ఇప్పుడు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
2 ఎకరాలు సాగు చేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ఎంతవరకు వేశారు?
ఒక ఎకరానికి వేసిన, ఇంకో ఎకరం వేయలేదు, అది కొద్దిగా లేటుగా ఉన్నది కాబట్టి దానికి వేయలేదు.
మరి మిగతాది? ఓకే, మిగతాదైతే వేయడానికి అయితే ఇప్పుడు సిద్ధంగానే ఉన్నారు కదా.
అంతే, ఎవరికైనా వేయవచ్చు, ఇది బాగుంటుంది, బాగుంటుంది.
సరే, మిగతా రైతు తోటి రైతులు ఎవరైనా కొట్టుకోవచ్చా? ప్రోడక్ట్ మాత్రం చాలా మంచిది. చూసారా, రైతు చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నాడు. విక్టర్ కంపెనీ వారి యువ గ్రాన్వల్స్ కనుక వాడినట్లయితే ఉంటే ఇది వేసిన 24 గంటల నుంచి 45 రోజుల వరకు ఎలాంటి పురుగు ఉధృతి ఉండదు. నంబర్ 1 పనిచేస్తూ ఉంది. ఇది ప్రోడక్ట్ వాడడం వల్ల వేరు వ్యవస్థ దృఢంగా రావడం కానీ, కర్ర హైట్ పెరగడం కానీ, దొడ్డు రావడం కానీ అనేది జరుగుతూ ఉంటుందని. దీనివల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి. రైతులు ఈ యువ గ్రాన్వల్స్ వాడి అధిక లాభాలు పొందుతారని ఆశిస్తూ ఉన్నాము. Thank you.